చాలా క్లియర్గా తెలుస్తుంది వాస్తవంగా. ఇక నెక్స్ట్ సెగ్మెంట్ వచ్చేసి మహబూబ్నగర్ కూడా నెక్ టు నెక్ ఫైట్ ఉన్న సెగ్మెంట్లో దీన్ని కూడా పెట్టుకోవచ్చు. కాకపోతే డీకే అరుణ బయటపడుతుంది. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి కాంగ్రెస్ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వంశీచంద్ రెడ్డి గెలిస్తే మాకు ఏకుమేకైతాడు, మమ్మల్ని ఎదగనియ్యడు, మా మీద ఆధిపత్యం చెలాయిస్తాడనేటువంటి కోణంలో ఈరోజు వంశీచంద్ రెడ్డికి సపోర్ట్ చేయకుండా ఇండైరెక్ట్గా పరోక్షంగా డీకే అరుణకు సపోర్ట్ చేసినట్టు చాలా స్పష్టంగా తెలుస్తూ ఉంది మిత్రులారా.
డికేఆర్
సో అక్కడ మహబూబ్నగర్ బెల్ట్లో బిజెపి బలంగా పుంజుకునే అవకాశాలు అయితే చాలా స్పష్టంగా కనబడతా ఉన్నాయి. అదేవిధంగా అక్కడ ఏవైతే మిగతా సెగ్మెంట్లు ఏవైతే ఉన్నాయో ఈరోజు ఆ సెగ్మెంట్లలో ఇది మన మహబూబ్నగర్ కావచ్చు, లేదంటే మన ఈ ఒకసారి చూడు సెగ్మెంట్స్ దానిలో అసెంబ్లీ సెగ్మెంట్స్ కొడంగల్లో కాంగ్రెస్ పార్టీ ఒక్కటి మాత్రం లీడ్ వచ్చే అవకాశం ఉంది.
అసెంబ్లీ సెగ్మెంట్స్ కొడంగల్,
ఇంకోటి గుర్తుపెట్టుకోండి, కొడంగల్లో ఆర్ఎస్ఎస్ బెల్ట్ వాస్తవంగా కొడంగల్లో ఆర్ఎస్ఎస్ మూలాలు చాలా బలంగా ఉంటాయి.
నారాయణ.
వన్ సైడెడ్గా కాంగ్రెస్ పార్టీకి లీడ్ వస్తుందని కూడా చెప్పిన వాస్తవంగా. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ లీడ్ వస్తుంది కానీ అనుకున్నంత లీడ్ రాదు. ఒకవేళ కాంగ్రెస్ కొడంగల్లో కనుక భారీ లీడ్ వస్తే కాంగ్రెస్ పార్టీకి ఫలితాలు తారుమయ్యే అవకాశం ఉంటాయి. కానీ అక్కడ ఖచ్చితంగా బీజేపీ చాలా బలంగా, ఆర్ఎస్ఎస్ చాలా బలంగా ఉంది కాబట్టి అక్కడ ఓట్లు గండిపడే అవకాశం చాలా స్పష్టంగా కనబడుతున్నాయి. సో దాంతో డీకేఆర్ బయటపడబోతుంది వాస్తవంగా. సో కొడంగల్తో పాటు
అండ్ ఈ సెగ్మెంట్లో జరిగిన విపరీతం ఏంటంటే వైపరీత్యం అనుకోవచ్చు. పాపం రేవంత్ రెడ్డి చేతులారా చేసుకున్నాడు.
అవును
ఆయన పెట్టిన 8 మీటింగ్లు ఏవైతున్నాయో ఆయన ఎరిగి చెడగొట్టినాయి.
అవును అవును అవును
8 మీటింగ్లు ఎందుకు ఇంత ఓవర్ యాక్షన్ చేసి ఇంత కాన్సన్ట్రేషన్ చేస్తున్నాడు అని చెప్పేసి పాపం మహబూబ్ నగర్ వాళ్ళు వాళ్ళే ఆలోచించుకున్నారు.
అవును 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 కొంచెం డీకేఆర్ మీద సింపతి పెరిగింది వాస్తవంగా.
ఆడ 7 కాన్స్టిట్యున్సీస్ ఉన్నాయన్న, 8 కాన్స్టిట్యున్సీస్ ఉన్నాయి. 1 2 3 4 5 6 7 7 కాన్స్టిట్యున్సీస్లో 8 మీటింగ్లు.
యా సో
నాకు తెలిసి నాగర్ కర్నూలు కూడా ఎవరు ఊహించరు.
యా నాగర్ కర్నూలు కూడా అందరూ ఏమనుకుంటారంటే కాంగ్రెస్ గెలుస్తుంది అనుకుంటారు. కానీ అనూహ్యంగా అక్కడ అచ్చంపేటలో, అదేవిధంగా గద్వాల్లో, అదేవిధంగా కల్వకుర్తిలో ఈ మూడు సెగ్మెంట్లో అత్యధికమైనటువంటి లీడు బీజేపీకి రాబోతుంది. అదేవిధంగా కొల్లాపూర్లో నెక్ నెక్ ఫైట్ నడుస్తూ ఉంది. నాగర్ కర్నూలు, వనపర్తిలో కొంత ఎడ్జ్ కనబడుతున్నట్టు తెలుస్తూ ఉంది కాంగ్రెస్ పార్టీకి. కానీ ఓవరాల్గా తీసుకున్నట్లయితే నాగర్ కర్నూలులో భరత్, పోతుగంటి భరత్ స్పష్టమైనటువంటి ఆధిక్యతతోటి ఆయన గెలవబోతున్నది చాలా స్పష్టంగా తెలుస్తోంది.
పోతుంటే భరత్ లీడు
ఆయన గెలుపును ఆపే అవసరం ఆపడం ఎవరి వల్ల కూడా కాదు వాస్తవం. ఎందుకంటే ఆల్రెడీ ఆయనకు ఉండేటువంటి సెగ్మెంట్లో అచ్చంపేట ఒక్కదానిలే భారీ లీడ్ వస్తుంది వాస్తవంగా. అచ్చంపేట, కల్వకుర్తి, అదేవిధంగా గద్వాల్లో బీజేపీకి భారీ లీడ్ వస్తుంది. సో ఆ లీడ్ తోటే ఆయన గెలవబోతున్నాడు. మిగతా సెగ్మెంట్లలో అటు ఇటు తారుమారైనప్పటికీ కూడా ఈ రిజల్ట్స్ తోటి ఆయన గెలవబోతున్నది చాలా స్పష్టంగా తెలుస్తుంది మిత్రులారా. ఇక నేను అసలు ఫైనల్ రిపోర్ట్ మీకు చెప్పే ప్రయత్నం చేస్తా. ఒకటి ఆదిలాబాద్, అదేవిధంగా రెండు ఇది పెద్దపల్లి కూడా మీరు టఫ్ కాంపిటీషన్ పెట్టుకోవచ్చు. టఫ్ కాంపిటీషన్ ఉన్న సీట్లలో పెద్దపల్లి, వరంగల్ వెస్ట్, భువనగిరి ఈ మూడు సెగ్మెంట్లలో మీరు టఫ్ పెట్టుకోండి.
భువనగిరి
ఈ మూడు సెగ్మెంట్లు టఫ్ ఉన్నటువంటి సీట్లు మనం చెప్పొచ్చు వాస్తవంగా. సో ఇది నెక్ టు నెక్ ఫైట్
పడవచ్చు, ఎవరైనా గెలవచ్చు.
ఎవరికైనా రావచ్చు, ఎవరికైనా గెలవచ్చు వాస్తవంగా. ఇక ఆదిలాబాద్ బీజేపీ 1,
2, నిజామాబాద్ 3, జహీరాబాద్ 4, ఆ తర్వాత 4 కాదు, మెదక్ 5, చేవెళ్ళ 6, మల్కాజ్గిరి 7, సికింద్రాబాద్ 8, మహబూబాద్ 9, మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు 10.
కరీంనగర్ 2, నిజామాబాద్ 3, జహీరాబాద్ 4, మెదక్, మహబూబ్నగర్ 10. రాసి పెట్టుకోండి మిత్రులారా, 10 సీట్లు బీజేపీ రాబోతున్నాయి. ఒకటి. రెండోది టఫ్ కాంపిటీషన్ ఉన్నటువంటి కాంగ్రెస్ సంబంధించినటువంటి సీటు చూసినట్టయితే ఖమ్మం, మహబూబాద్, అదేవిధంగా నల్గొండ, 3 మాత్రమే ఈరోజు కాంగ్రెస్ పార్టీకి వస్తున్నాయి వాస్తవంగా స్పష్టంగా.
3 ఖమ్మం, మహబూబాద్.
అయితే 3 సెగ్మెంట్లలో ఇక మేము ఎంఎం గురించి నేను చెప్పలే ఇక్కడ, ఎందుకంటే హైదరాబాద్ గురించి చెప్పలే, ఎందుకంటే హైదరాబాద్ సెగ్మెంట్లో ఈరోజు పోలింగ్ శాతం తగ్గింది కాబట్టి అక్కడ నాకు తెలిసైతే ఎంఎం తప్ప మాధవీలత గెలిచే పరిస్థితి లేదు. ఎంఎం చాలా స్పష్టమైనటువంటి ఆధిక్యతతో గెలవబోతుంది. అంటే 10 సీట్లు స్పష్టంగా బీజేపీ గెలవబోతుంది, 3 సీట్లు ఈరోజు కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది, ఒకటి ఎంఐఎం గెలవబోతుంది.
బీజేపీ గెలిచేందుకు అవకాశాలు కాంగ్రెస్ పార్టీ
ఇంకో 3 సీట్లలో టఫ్ కాంపిటీషన్ కనబడుతుంది. ఇందులో 1 or 2 గెలిచినా కానీ ఆశ్చర్యం లేదు బీజేపీ పార్టీ. సో ఓవరాల్గా సినారీలో చూసినట్లయితే మీరు రాసి పెట్టుకోండి మిత్రులారా, ఎవరు కూడా ఇది చాలామంది అనుకోవచ్చు ఏంది ఇన్ని సీట్లు ఇస్తానని చెప్పేసి అనుకోవచ్చు, కానీ గ్రౌండ్లో మోడీ మాని అలా ఉంది, భారతీయ జనతా పార్టీకి ఆ పరిస్థితి కనబడుతుంది చాలా స్పష్టంగా. బీఆర్ఎస్ ఓటు బ్యాంకు కొన్ని నియోజకవర్గాలు అయితే బలంగా ఈరోజు బీఆర్ఎస్ ఓటు బ్యాంకు, ఇక్కడ కొన్ని ఫ్యాక్టర్స్ మీకు చెప్పాలి వాస్తవంగా. బీఆర్ఎస్ ఓటు బ్యాంకు చాలా స్పష్టంగా బీజేపీకి మెజారిటీ స్థానంలో షిఫ్ట్ అవ్వడము బీజేపీకి చాలా కలిసి వచ్చేటువంటి అంశంగా కనబడతా ఉంది. అదేవిధంగా యూత్ ఓటర్స్ అంతా కూడా, మెజారిటీ యూత్ ఓటర్స్ అంతా కూడా ఈరోజు బీజేపీకి 90% యూత్ ఓట్లు అన్నీ కూడా పడడం జరగడం కూడా ఈరోజు బీజేపీకి కలిసి వచ్చేటువంటి అంశంగా కనబడతా ఉంది.
బీజేపీకి
అదేవిధంగా ఎవరైతే హనుమాన్ భక్తులు ఎవరైతే ఉన్నారో ఈ హనుమాన్ భక్తుల యొక్క ప్రాబల్యం ఎవరు కూడా గమనించలేరు, ఎవరు కూడా చెప్పలేకపోయారు వాస్తవంగా. హనుమాన్ భక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు భారతీయ జనతా పార్టీకి సంబంధించిన కార్యకర్తల్లాగా వాస్తవం కూడా ఓట్లు వేయించే ప్రయత్నంలో భాగంగా వీళ్ళు గ్రామాలలో, రూరల్లో బీజేపీకి ఓటు బ్యాంకు లేదని మనం అనుకుంటాం, కానీ ఉత్తర తెలంగాణలో వరంగల్ మినహా మిగతా చోట్లంతా కూడా హనుమాన్ భక్తులు రూరల్లో ఈ ఓటర్లను ఇన్ఫ్లుయెన్స్ చేశారు అనేది చాలా స్పష్టంగా మేము చెప్పగలుగుతున్నాం. మా స్టడీలో ఇదే తెలియదు వాస్తవంగా. ఈ ఫ్యాక్టరు చాలా స్పష్టంగా ఇది ఇంపార్టెంట్ ఫ్యాక్టర్, బీజేపీకి అనుకూలించే ఫ్యాక్టర్గా చాలా స్పష్టంగా మేము చెప్పగలుగుతున్నాం. So BRS vote bank BJP shift కావడం, ఎక్కడైతే BRS vote bank BJP shift కాదో వరంగల్ లాంటి ప్లేసులు కానీ భువనగిరి లాంటి ప్లేసెస్లో కొంతమేర షిఫ్ట్ అవ్వడానికి షిఫ్టింగ్ అనేది తగ్గింది వాస్తవంగా. ఆ తగ్గిన దానిలో కూడా అవి టైట్ కావడం జరిగింది. ఒకవేళ అక్కడ సైలెంట్ ఓటింగ్ కనుక ఉంటే కనుక ఖచ్చితంగా అక్కడ కూడా గెలిచే అవకాశాలు చాలా స్పష్టంగా కనబడతా ఉన్నాయి. సో ఈ 3 ఫ్యాక్టర్స్తో పాటు ఈరోజు మోడీ మానియా అనేది చాలా మేము మొదటి నుంచి చెప్పిన విషయం ఏంటంటే గతంలో నుంచి కూడా చెప్తున్నాం, మోడీ మానియా ఒకటి, అయోధ్య ఒకటి, అయోధ్య సంబంధించిన అక్షింతలు ఒకటి. అదేవిధంగా ముఖ్యంగా ఇక్కడ భారతీయ జనతా పార్టీ ముందుగానే టికెట్లు అనౌన్స్ చేయడం, అదేవిధంగా క్యాండిడేట్స్ యొక్క సెలెక్షన్ సరే ఒక 2-3 చోట్ల అటు ఇటు అవ్వచ్చు, కానీ మెజార్టీ స్థానాల్లో అభ్యర్థుల యొక్క ఎంపిక ప్రక్రియ ఏదైతుందో ఆ అభ్యర్థుల యొక్క ఎంపిక ప్రక్రియ కూడా ఈరోజు చాలా స్పష్టంగా ఉండడం కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీకి కలిసి వచ్చేటువంటి అంశంగా కనబడతా ఉన్నాయి. సో ఈ ఫ్యాక్టర్స్ అన్నీ కూడా భారతీయ జనతా పార్టీకి కలిసి వచ్చేటువంటి అంశాలు. సో దీనిలో భాగంగానే ఈరోజు మోడీ కానీ లేకపోతే అమిత్ షా కానీ ఇక్కడ ఎప్పటికప్పుడు అప్డేట్స్ తీసుకుంటా ఉంటే భారతీయ జనతా పార్టీ గ్రౌండ్ పుంజుకుంటా ఉంది అనేటువంటి కోణంలో ఇమీడియట్గా వాళ్ళు అమిత్ షా కానీ లేదంటే మోడీ కానీ అమిత్ షా కానీ మన అన్నమలై లాంటి వాళ్ళు ఇక్కడికి వచ్చి ఈరోజు స్టార్ క్యాంపెయిన్గా బ్యాక్ టు బ్యాక్ మీటింగ్స్ పెట్టడం జరిగింది.
కొన్ని
సో అది కూడా కొన్ని డేస్ నుండి ఈరోజు వాళ్ళు ప్రచారం చేసి ఈరోజు ఇంకొంచెం ఓటింగ్ శాతం పెంచుకునేటువంటి దాంట్లో ఈరోజు ప్రయత్నం చేసి సక్సెస్ అవుతారనేది నాకైతే అనిపిస్తుంది వాస్తవంగా.
కొన్ని డేస్ ఉన్నారు వాళ్ళు ఇక్కడ. అండ్ that ప్రతి స్టేట్లో ఉన్న ప్రతి ఎలక్షన్స్లో గమనించుకోవాల్సింది ఏంటంటే 5 to 12% వరకు సైలెంట్ ఓటింగ్ జరుగుతుంది.
అవును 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 అవును
వాళ్ళు ఎవరికి చెప్పరు మేము ఎవరికి వేసినాం ఏం వేసినాం అనేటువంటిది. ఈ 5 to 10% ఓటింగే అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ గెలవడానికి ప్రయోజనం చేకూర్చినటువంటి అంశం.
ఎస్ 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 ఎస్
ఈ 5 to 10% అది ప్రతి సెగ్మెంట్లోనూ ఉంటారు వీళ్ళు.
అవును అవును
వాళ్ళు ఇక్కడ వాళ్ళు ఏపీ ఓటర్సా తెలంగాణ ఓటర్సా అనేటువంటిది పక్కన పెడితే ఈ 5 to 10% vote అనేది ఎవరికి పడిందో మేజర్గా ఆ 5 to 10%లోనే ఎవరు గెలవాలి ఎవరు ఓడిపోవాలి అనేటువంటి భవితవ్యం ఉంటుంది.
అవును అవును అవును
Unless we are talking about some lakhs of voting.
అవును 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 అవును
So ఈ 5 to 10% ఎక్కడైతే మనం నెక్ టు నెక్ అని అనుకుంటున్నామో ఇప్పుడు ఉన్నటువంటి ఏ సెగ్మెంట్లో 3 నుంచి 4 సెగ్మెంట్లు ఇవన్నీ ఆ 5 to 10% voting మీదనే చాలా ఆధారపడి ఉంటాయి
అవును అవును. సో ఇక్కడ ఫైనల్గా మోడీ కానీ అమిత్ షా కానీ ఇక్కడ ఉన్నటువంటి రిజల్ట్ చూసి వాళ్ళు కూడా ఈరోజు తెలంగాణలో ఇంత బలం ఉందా మనకి అనేటి వాళ్ళు ఆశ్చర్యపోయే రిజల్ట్స్ ఇక్కడ రాబోతున్నాయి.
అని ఆశ్చర్యం.
రాసి పెట్టుకోండి మీరు. ఇక్కడ నేను ఇస్తున్నటువంటి ఫైనల్ కన్క్లూజన్ వచ్చేసి బీజేపీకి 10 కన్ఫామ్గా అలా నో డౌట్ 100% 10 వస్తాయి. అదేవిధంగా కాంగ్రెస్కి 3 వస్తాయి. అదేవిధంగా neck to neck fight BJP or Congress 3 ఉన్నాయి.
Or Congress
అదేవిధంగా ఎంఐఎం 1.
ఎంఐఎం
సో మీరు అందరూ కూడా అనుకోవచ్చు, అరే బీజేపీకి 10 ఇచ్చినావు కదా అంటే జూన్ 4 తర్వాత మనం మాట్లాడుకుందాం. రాసి పెట్టుకోండి, జూన్ 4 తర్వాత ఈ రిజల్ట్స్ ప్రొజెక్ట్ కాకపోతే నేను దేనికంటే దానికి సిద్ధం, రాసి పెట్టుకోండి. ఇంకొక ఇంత కాన్ఫిడెంట్ నేను చెప్తా ఉన్నాను, ఏదో వేగ్గా నేను చెప్పట్లేదు, ఇంత కాన్ఫిడెంట్గా చెప్తా ఉన్నాను. ఇంకొక విషయం కూడా గుర్తుపెట్టుకోండి, ఈ మూడు ఏవైతే ఉన్నాయో ఈ మూడిట్లలో కూడా ఈరోజు కాంగ్రెస్ వస్తుందా బీజేపీ వస్తుందా పక్కన పెడితే ఈరోజు బీజేపీ రాసి పెట్టుకోండి, బీజేపీ 10 to 12, Congress 3 to 5, MIM 1. ఇది ఫైనల్ రిజల్ట్, రాసి పెట్టుకోండి, ఇది ఫైనల్ రిజల్ట్. ఇది చాలామంది కూడా జీర్ణించబడచ్చు, జీర్ణించబడకపోవచ్చు వాస్తవంగా, కానీ మింగుడు పడచ్చు, మింగుడు పడకపోవచ్చు.
మింగుడు పడదు, మింగుడు పడదు చాలా మందికి.
కానీ ఫైనల్ రిజల్ట్ వచ్చేసి భారతీయ జనతా పార్టీకి 10 నుంచి 12 గెలవబోతున్నాయి, కాంగ్రెస్ పార్టీ 3 నుంచి 5 గెలవబోతున్నాయి, ఎంఐఎం వచ్చేసి 1 సీటు గెలవబోతుంది. అసలు బీఆర్ఎస్ పార్టీ సంబంధించిన ఓటు బ్యాంకు దాదాపు 34%